అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్నది ఒక పౌరాణిక కథ, నచికేతుడు. నచికేతుడు చిన్నవాడు, తెలివైనవాడు. అతని తండ్రి గౌతముడు. గౌతముడు విశ్వజిత్ అన్న యజ్ఞం చేయాలనుకున్నారు. యజ్ఞం చేయడానికి సమస్తం దానం చేయాలి. అట్లా దానం చేసే క్రమంలో ఎంతో బలహీనమైన నిరుపయోగమైన ముసలి గోవుల్ని దానం చేశాడు. స్వర్గ సుఖాల్ని ఆశిస్తూ పనికిరాని ముసలి పశువుల్ని దానమిచ్చే తండ్రిని చూసి నచికేతుడికి నవ్వొచ్చింది. పైగా అది అనుచితమైన చర్య అనిపించింది. తన తండ్రిని సమీపించి, నాన్నగారు, మీరు ఈ యజ్ఞాన్ని నిర్వహించడానికి మీ సమస్తాన్ని దానం చేయాలి కదా, మీ సంపదలో నేను భాగాన్నే కదా, నన్నెందుకు దానం చెయ్యరు అని అడిగాడు. గౌతముడు యజ్ఞకార్యాల్లో మునిగి ఆ మాటలు పట్టించుకోలేదు. కానీ నచికేతుడు పట్టిన పట్టు వదలని వాడు. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. కొడుకు ప్రశ్న తండ్రి చెవిన పడినా ఏమీ చెప్పకూడదనే గౌతముడు మౌనంగా ఉన్నాడు. అయినా సరే నచికేతుడు పట్టు వదల్లేదు. నాన్నగారు, నేను మీకు సంబంధించిన సంపదల్లో భాగాన్నే కదా, మరి నన్ను ఎవరికి దానం చేస్తారు అని మళ్ళీ అడిగాడు. చిరాకు పడిన గౌతముడు, నిన్ను మృత్యుదేవతకు దానం ఇస్తాను అని అన్నాడు. అన్నాడే కాని మళ్ళీ ఎందుకా మాట అన్నానా అని గౌతముడు బాధపడ్డాడు. నచికేతుడు కూడా, మా నాన్న ఎందుకిలా అన్నాడు, మృత్యుదేవతకు నాతో ఏం లాభం అని ఆలోచించసాగాడు. కానీ నాన్నగారి మాట నెరవేర్చాలి అని తీర్మానించుకొని మృత్యుదేవత దగ్గరకు బయలుదేరాడు. మృత్యుదేవత అంటే యముడే కదా, కాబట్టి యమపురికి బయలుదేరాడు. వెళ్ళేసరికి యమపురిలో యముడు లేడు. బ్రహ్మని సందర్శించి రావడానికి వెళ్ళాడు. 3 రోజులకు కానీ తిరిగి రాలేదు. నచికేతుడు 3 రోజుల పాటు ఎదురుచూశాడు. 3 రోజులు గడిచాక యముడు వచ్చాడు. దేదీప్యమానంగా వెలుగుతున్న నచికేతుణ్ణి చూశాడు. 3 రోజుల నుంచి నిరాహారుడివై ఉన్నందుకు మన్నించు. నీకు ఆతిథ్యం ఇవ్వలేకపోయినందుకు అన్యథా భావించకు. దానికి పరిహారంగా 3 రోజుల పాటు నిన్ను నిరాహారంగా ఉంచినందుకు నీకు 3 వరాలిస్తున్నాను, కోరుకో అన్నాడు. నచికేతుడు, యమధర్మరాజా, నువ్వు చెప్పినట్లే 3 వరాలు కోరుకుంటాను. వీటిల్లో మొదటిది నా తండ్రికి సంబంధించింది. ఆయన నేను వెళ్ళేసరికి ఆగ్రహంతో ఉండకుండా సౌమ్యంగా ప్రేమగా నన్ను స్వీకరించేలా చెయ్యి అని అనగానే యముడు, నచికేత, తప్పకుండా మీ నాన్న నిన్ను కోపం లేకుండా ప్రేమతో దగ్గరికి తీసుకునేలా వరమిస్తున్నా అని అన్నాడు. నచికేతుడు, ధన్యవాదాలు. ఇక రెండో కోరిక, స్వర్గంలో మృత్యుభయం ఉండదు, వృద్ధాప్యం ఉండదు, దుఃఖం ఉండదు, ఆకలి దప్పులుండవు. అట్లాంటి స్వర్గాన్ని అందుకునే మార్గం అగ్నిచయనం.
ఈ యజ్ఞం ద్వారా సాధ్యమని అంటారు. నాకు ఆ అగ్నిచయన క్రతువు గురించి వివరించు అన్నాడు. యమధర్మరాజు తప్పక వివరిస్తాను అని స్వర్గప్రాప్తిని పొందే అగ్నిచయన క్రతువు గురించి వివరించాడు. ఆ తరువాత నచికేతుడు, నాపై దయతో రెండు వరాలను ఇచ్చినందుకు కృతజ్ఞుణ్ణి, మీకు రుణపడి ఉన్నాను. ఎప్పటి నుంచో నన్ను వేధిస్తున్న సమస్య ఉంది. దానికి పరిష్కారం మీ దగ్గర దొరుకుతుందని నమ్మకంతో ఉన్నాను అని అన్నాడు. అది విన్న యముడు తప్పక నాకు వీలైతే చెప్తాను అని మాటిచ్చాడు. యమధర్మరాజా, మనిషి చనిపోయిన తరువాత ఏమవుతాడు? శరీరానికి వేరుగా ఆత్మ ఉన్నదనే, శరీరం నశించిపోయినా ఆత్మ ఉంటుందని కొందరంటారు, కొందరు ఆత్మ లేదంటారు. ఈ విషయానికి సంబంధించిన నిజానిజాల్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇదే మిమ్మల్ని కోరే మూడో వరం. అతని ప్రశ్నతో యముడు దిగ్భ్రాంతి చెందాడు. నచికేత, ఆత్మచర్చ అతి గహనమైంది, సూక్ష్మమైంది. ఈ విషయంలో దేవతలు కూడా సందిగ్ధంలో పడ్డారు. నీకు ఇతర భౌతికానందాలు, స్వర్గసుఖాలు ఎన్ని కావాలన్నా ఇస్తాను. ఇది తప్ప ఇంకేదైనా వరం కోరుకో అని అన్నాడు. ఎంత చెప్పినా నచికేతుడు పట్టువదల్లేదు. చివరికి అతని పట్టుదలకు సంతోషించి యముడు, నచికేత, మనిషికి రెండు మార్గాలున్నాయి. ఒకటి శ్రేయో మార్గం, రెండోది ప్రేమో మార్గం. మొదటిది నివృత్తి మార్గం, రెండోది ప్రవృత్తి మార్గం. మనిషికి నిగ్రహం లేకపోతే జనన మరణ చక్రంలో చిక్కుకుంటాడు. నిర్మలమైన నిగ్రహం ఉంటే జనన మరణ చక్రం అనే పునరావృతమయ్యే మార్గం వదిలి అమృతతత్వాన్ని అందుకుంటాడు. అట్లా ఆత్మని అన్వేషించి ఆ అనుభవాన్ని అందుకునే అంతర్ముఖులు ఎక్కడో అరుదుగా ఉంటారు. సృష్టి మొదలైనప్పటి నుండి ఆత్మ మనస్సుతో, ఇంద్రియాలతో, బాహ్యమైన వస్తువులతో, బాహ్య ప్రపంచంతో పరిచయం కలిగించుకుంటుంది. అంతర్ముఖుడైన వాడు మేల్కొని ఉన్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు కూడా అన్నిటి పట్ల సాక్షిభూతుడిగా ఉంటాడు. తనని తాను తెలుసుకుంటాడు. ఆత్మే అన్నిటికీ ఆధారమని గ్రహిస్తాడు. అది తెలుసుకుంటే అన్ని దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. అనంత ఆనంద కేంద్రంలో ఉంటాడు. ఆత్మ అనంత వ్యాప్తం. ఆత్మని మాటల్లో వర్ణించలేం, చేతులతో తాకలేం, కళ్ళతో చూడలేం, నాలుకతో రుచి చూడలేం, వాసన చూడలేం. తర్కానికి ఆత్మ అందదు. అది మధ్యాంతరహితం, రూపరహితం. అది అణువు కన్నా చిన్నది, విశ్వం కన్నా విశాలమైంది. ఈ సత్యాన్ని గ్రహిస్తే మనిషి మృత్యువుని జయిస్తాడు అని అన్నాడు. ఆత్మ గురించి అంతరంగాన్ని అందేలా చెప్పిన యమధర్మరాజుకు అభివాదం చేసి నచికేతుడు ఇంటి ముఖం పట్టాడు. కథ సమాప్తం.